కావచ్చు, రెండైనా కావచ్చు.
Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా కంభం మండలం ఔరంగాబాద్ గ్రామంలో శ్రీ పట్ పట్టాభి సీతారామస్వామి కళ్యాణ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో ఆరుపళ్ళ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. DMK bulls D Kasim Ali గారు, గన్నెపల్లె గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా అండి. ఈ గిత్త చిరునామా. ఈ ఈ గిత్త కంబైండ్ జతగా ఆడుతున్నాయండి. DMK bulls D Kasim Ali గారండి, గన్నెపల్లె గ్రామం, వారి ఆరుపళ్ళ గిత్త అండి. ఈ గిత్త కూడా ఎన్నో చోట్ల మొదటి బహుమతులు కూడా కైవసం చేసుకోవడం జరిగిందండి.